అద్భుతమైనది ప్రేమ బంధం స్వార్థంలో దాన్ని దాచుకోవద్దు తెగిపోతే మళ్ళీ ముడిపడదు ముడిపడినా అది ముడిగానే ఉంటుంది ఓ కళ్ళు తెరిచినప్పుడు మీ పనులు స్వయంగా చేసుకోగల సామర్థ్యం ఉందా మీకు మీకు అన్నం తినిపించడం దగ్గర నుంచి మీ మలమూత్రాల దాకా అన్ని పనులు మీ అమ్మగారే చేశారు అప్పుడు మీకు సంపాదన లేదు సొంతగా పనులు చేసుకోలేరు కానీ మీ అమ్మ ఎప్పుడు మిమ్మల్ని ఇంట్లోంచి వెళ్ళగొట్టలేదుగా ప్రపంచంలో అమ్మ అనేది ఒక పవిత్ర బంధం అమ్మ మనకి ఎలాంటి స్వార్థం ఎలాంటి ఆపేక్షలు లేకుండా ప్రేమించి లాలిస్తుంది కొడుకులు చెడ్డ కొడుకులు అవ్వచ్చు కానీ తల్లి తల్లి ఎప్పటికీ చెడ్డ తల్లి కాలేదు అలాంటి తల్లలుకి చెడు చేసే కొడుకుల్ని ఆ భగవంతుడు కూడా క్షమించడు కాని అమ్మ మాత్రం క్షమిస్తుంది ఆ కారణంగానే ఆ అమ్మ హోదా భగవంతుడి కంటే కూడా ఎక్కువ